Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలా అనుకుంటున్నారు, మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఇంట్రెస్ట్ అన్న నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో వీడియోలోకి వెళ్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని షఫ్లింగ్ చేసే టైమే రీడింగ్లో మెయిన్ పార్ట్ అనమాట. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% అయినా మీ life లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు కాదు. సో మీకు సంబంధించిన రీడింగ్ అనేది కాదని అనుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవ్వనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు అనమాట. అండ్ జెండర్ స్పెసిఫికేషన్ కూడా లేదనమాట. మేల్స్ అయినా అనుకోవచ్చు, ఫీమేల్స్ గురించి అయినా ఈ రీడింగ్ గురించి అనుకోవచ్చు. అండ్ ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. ఎప్పుడైనా ఈ రీడింగ్ అనేది మీకు యాక్యురేట్గా కనెక్ట్ అనేది ఎనర్జీస్తో కనెక్ట్ చేసుకోవచ్చు. సో చూద్దాము, మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి ప్రజెంట్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు? Constant loving is like a breathing, how can I stop? Imagination, I am dreaming about you right now, feeling so close. Toxicity, quit playing mind games with me. Final destination. Mistrust, your doubt is killing trust between us. Expectations.
Deeply hurt, attraction, crush, emotional baggage, the end, death, warning, reunion, fortunate. So మిమ్మల్ని చాలా బాధ పెట్టిన పర్సన్, మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు మీరు. సో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి హర్ట్ చేసిన పర్సన్, మీ మీద చాలా డౌట్ ఉన్న పర్సన్, బాధ పెట్టి చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు, అసలు మిమ్మల్ని బాధ పెట్టడానికి రీజన్స్ ఏంటి అండ్ ఎందుకు బాధ పెట్టాల్సి వచ్చింది మీ పర్సన్, వీటన్నిటికి సంబంధించినవి కూడా మనం చూద్దాము. మెయిన్ ఏంటంటే మీ పార్ట్నరు ఈ relationship లో ఒక సీరియస్ relationship లో అయితే రాలేదనమాట. మేబీ మీ పార్ట్నర్ ఒక టాక్సిక్ relationship ఏంటంటే తన అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే మీ life లోకి వచ్చి ఉండాలి. సో మీ పార్ట్నర్ ఏంటంటే తనకు నచ్చినట్టు ఉండే విధంగా ఉంటేనే మీరు ఆ టైం పాస్ అయినా చేయాలని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉన్న పర్సన్. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడూ కూడా మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారనమాట. తనకు అవసరమైనప్పుడు ఎంత ప్రేమగా చూపిస్తారో, తనకు అవసరం లేనప్పుడు అసలు మీరంటే ఒక నెగిటివ్ థింకింగ్ అండ్ నెగిటివ్గా రాంగ్ వర్డ్స్ మాట్లాడే పర్సన్ అనమాట. అండ్ మీ పార్ట్నర్కి మీ మీద అస్సలు నమ్మకం అనేదే లేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక డౌట్ అనేది పడుతూనే ఉంటారనమాట. మేబీ తను ఉన్న తన మెంటాలిటీ అయినా అలా అయి ఉండొచ్చు, లేకుంటే తన పెరిగిన వాతావరణం కానివ్వండి, తను ఉండే చుట్టుపక్కల వాళ్ళ కానివ్వండి, ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, తన మైండ్ సెట్ కానివ్వండి, అలాంటిది అయ్యి ఉండొచ్చు. సో ఏంటంటే ఇప్పుడు సమాజంలో ఎలా ఉందో దాన్ని బట్టి కూడా మేబీ మీరు కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సనే అన్న ఫీలింగ్ అనేది డౌట్ ఎక్కువగా ఉంటూ ఉండేది మీ మీద. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఏదైనా చెప్పినా కూడా అంత ఈజీగా నమ్మరన్నమాట. ఒకవేళ మీ పార్ట్నర్ ఏమైనా కాల్ ఆర్ మెసేజ్ చేసినా కూడా మీరు వెంటనే రెస్పాండ్ అవ్వకపోతే కనుక మీరు ఎక్కడో ఎవరితోనో బిజీగా మాట్లాడుతున్నారనో ఇలాంటి నెగిటివ్ థింకింగ్ ఉన్న పర్సన్. అండ్ వాళ్ళ అవసరం వచ్చినప్పుడు చాలా మంచిగా ఉంటారనమాట. ఎలా అంటే వాళ్ళు చూపించినంత ప్రేమ మీకు ఇంకెవరూ చూపించలేరేమో అన్న విధంగా బిహేవ్ చేస్తారు. అండ్ వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా వచ్చారనమాట మీ life లోకి. మేబీ మీరు చాలాసార్లు వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడము, వాళ్ళకి ఏమైనా అవసరమైతే ప్రాబ్లంలో ఉంటే మీరు సాల్వ్ చేయడము, ఇలాంటివి కూడా చేశారు. లేదా ఆర్ ఎల్స్ మీరు వాళ్ళకి గిఫ్ట్స్ రూపంలో కానివ్వండి, వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళకంటూ, ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ మాయలోనే ఉండేవాళ్ళు అనమాట. మీరు వాళ్ళకి డిపెండ్ అయ్యారనమాట. అంటే వాళ్ళకి ఎక్కువగా డిపెండ్ అయిపోయి వాళ్ళ ఆలోచనలో నుంచి మీరు ఎప్పుడూ కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళకి వాళ్ళు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, నాతో హ్యాపీగా ఉండాలి, నాతో మంచిగా మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి అని చెప్పి మీరు చాలా చాలా కోరుకున్నారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఈ రిలేషన్ని ఒక టాక్సిక్ రిలేషన్, అంటే అవసరానికి వాడుకోవడము, అవసరానికి తనకి తగ్గట్టుగా తను మలుచుకునే వాళ్ళు అనమాట మీతో relationship అనేది. మీరు మాత్రం వాళ్ళని చాలా చాలా నమ్మారు. వాళ్ళంటే మీకు చాలా ఒక రకమైన emotional గా బాగా కనెక్ట్ అయిపోయారనమాట. వీళ్ళు మీ life లోకి వచ్చినాక మేబీ వాళ్ళు చూపించినంత ప్రేమ అనేది అంత ఎక్కువగా లేకపోయినా, మీరు వాళ్ళకి చూపించిన దాంతో పోలిస్తే వాళ్ళు మీకు చూపించినది కేరింగ్ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, love కానివ్వండి, చాలా తక్కువే ఉంటుంది. మేబీ ఒక 10% ఉండుండొచ్చు కంపేర్ టు మీరు చూపించిన దాంట్లో, మీరు చూపించిన కేరింగ్లో, మీరు చూపించిన రెస్పాన్సిబిలిటీస్లో. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడూ కూడా తనకు నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోతే అవాయిడ్ చేస్తారు. తనకు నచ్చితే మీరు మంచివాళ్ళు అన్నట్టుగా చెప్తారు, నచ్చకపోతే మీరంతా బ్యాడ్ క్యారెక్టర్ లాగా క్రియేట్ చేస్తారనమాట. అండ్ డౌట్ పడ్డము, వాళ్ళతో అలా చేస్తున్నారు, వీళ్ళతో ఇలా చేస్తున్నారు. అండ్ మీ పార్ట్నర్ అలా అని చెప్పి మీ పార్ట్నర్ తప్పుల్ని, మిస్టేక్స్, మీ పార్ట్నర్ సైడ్ నుంచి ఎన్నో మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు ఎప్పుడూ కూడా క్షమిస్తూనే వచ్చారు. మేబీ మీ పార్ట్నర్ కొన్ని అబద్ధాలు చెప్పుండొచ్చు, కొన్ని ప్రామిసులు చేసి ఉండొచ్చు, కొన్ని మీకు నచ్చిన విధంగా వాళ్ళు ఉంటామని, మీకు నచ్చినట్టుగా, అంటే మేబీ వాళ్ళకి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ లాంటివి ఉండుండొచ్చు. స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ ఇలాంటివి కానివ్వండి, వేరే వాళ్ళతో relationship లో ఉండడం, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటి ఫ్లర్టింగ్ చేయడము, ఇలాంటివి ఉండుండొచ్చు. అవన్నీ మీకోసం మార్చుకుంటామని కూడా చెప్పుండుండొచ్చు. కానీ వాళ్ళు మారింది లేదు, మీకు చెప్పిన విధంగా ఉన్నది లేదనమాట. ఇంకా రివర్స్‌లో ఏంటంటే మీతోనే మిమ్మల్ని కూడా బ్లేమింగ్ చేసే విధంగా, మిమ్మల్ని కూడా అవసరానికి వాడుకునే విధంగానే చాలా రకాలుగా చేశారు. కానీ ఫైనల్లీ కర్మ అనేది ఉంటుంది కదా! సో ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా కొంచెం చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టారు. ఒక్కసారి కాదు, చాలా చాలా సార్లు. ఆ డౌట్ పడడం ఒకటి, వేరే వాళ్ళ మీద అనుమానం ఉండడం ఒకటి, అది మిమ్మల్ని చాలా విధంగా హర్ట్ చేసే విధంగా, బాధ పెట్టే విధంగా ఉండేదనమాట. వాళ్ళే మీ ప్రపంచంగా భావించినప్పుడు వాళ్ళు ఎంత బాధ పెడుతున్నారే, అసలు అలాంటి వర్డ్స్ కానివ్వండి, రాంగ్ వర్డ్స్ కానివ్వండి, ఎలా అంటారు అన్న విధంగా మీరు చాలా హర్ట్ అయ్యారు. ఈ రిలేషన్ని వద్దనుకుని కూడా చాలా అనుకున్నారు కానీ చాలాసార్లు, కానీ ఆ రిలేషన్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు. తన ఆలోచనలో నుంచి కానివ్వండి, తన మెంటాలిటీ బిహేవియర్లో నుంచి కానివ్వండి, తను మీకు సూటబుల్ పర్సన్ కాదని తెలిసినా కూడా ఆ emotional బ్యాగేజెస్‌లో నుంచి బయటకు రాలేని సిట్యుయేషన్‌లో ఉన్నారు మీరు. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు చాలా చాలా బాధ పెట్టారు కరెక్టే. కానీ మీరు చాలా రకాలుగా వాళ్ళని మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టారు. కానీ వాళ్ళని మాత్రం మీరు ఎప్పుడు కూడా వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, వాళ్ళని ఎక్కువగా వాళ్ళకి ఇష్టం లేని పనులు చేయడం కానీ, మీ వాళ్ళ కోసమని మీరు చాలా త్యాగం చేసిన ఇష్యూస్ కూడా ఉన్నాయి. మేబీ మీరు మీకంటూ కొన్ని గోల్స్ ఉండుండొచ్చు, కొన్ని యాంబిషన్స్ ఉండుండొచ్చు. అలాగే మీకంటూ కొన్ని రిస్ట్రిక్షన్స్ అండ్ రూల్స్ పెట్టుకొని ఉండొచ్చు. కానీ మీ పార్ట్నర్ కోసం మీరు కొన్ని కొన్ని వదులుకున్నారు. కొన్ని కొన్ని ఇష్టం లేనివి కూడా అలవాటు చేసుకున్నారు. కానీ ప్రతి దానికి కూడా వాళ్ళు నెగెటివ్‌గా థింక్ చేయడం వలన వాళ్ళ నెగెటివ్ ఆలోచనల నుంచి వాళ్ళు ఎప్పటికి బయటకి రాలేరన్న ఫీలింగ్ అయితే మీకుందనమాట. కానీ మీరు వాళ్ళు మారాలని మాత్రం కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళ ఆలోచనల నుంచి కానివ్వండి, వాళ్ళ మెమరీస్‌లో నుంచి కానివ్వండి బయటకి రాలేకపోతున్నారు. సో, మేబీ చూపించిన ప్రేమ కొంచెమైనా కూడా ఆ కొంచెం ప్రేమనే ఎక్కువగా తలుచుకుని ఎందుకు ఇలా అయిపోతుంది life, ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఎప్పుడు అన్న ఫీలింగ్‌లో మీరున్నారనమాట. సో, కానీ వాళ్ళు మారాలి. Expectation, waiting for your reply, hope you will understand me. మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు ఇప్పటి ఏదో ఒక రోజు మారాలి. మారి మళ్ళీ నా లైఫ్‌లోకి నాకు నచ్చిన విధంగా ఉండాలి. ఇద్దరం సంతోషంగా ఉండాలి. హ్యాపీగా ఉండాలి అన్న విధంగా వాళ్ళు మారతారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా మారి మీ లైఫ్‌లో ఎంతో కొంత హ్యాపీనెస్‌ని మళ్ళీ తిరిగి తీసుకొస్తారు అని వెయిటింగ్ చేస్తున్నారు మీరు కూడా. బట్ ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు, ఎలా మీ గురించి అనుకుంటున్నారంటే, వాళ్ళు వాళ్ళు చేసిన తప్పు ఏదైతే ఉందో మేబీ వాళ్ళే కావాలని ఈ relationship లో మీరు ఎంత వద్దనుకుంటున్నా, ఎంత బ్రతిమిలాడినా కూడా ఈ రిలేషన్‌లో నుంచి వద్దనుకుని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు. Not interested to continue this relation, move on. Move on అవ్వాలి అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయారు. కానీ వీళ్ళ life అనేది మీరు ఉన్నప్పుడు వాళ్ళ life చాలా హ్యాపీగా ఉందనమాట. ఎందుకంటే ఎలాంటి సిట్యుయేషన్ అయినా కూడా హ్యాండిల్ చేసుకునేంత స్ట్రాంగ్ పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. కానీ ఎప్పుడైతే మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడమో, లేకుంటే మీ రిలేషన్ని ఎండ్ చేసుకుని వెళ్ళిపోవడమో, ఇలాంటివి చేసిన తర్వాత ఎప్పుడైతే మీ లైఫ్‌లో వాళ్ళు ఉన్నన్ని రోజులు, వాళ్ళ లైఫ్‌లో మీరు ఉన్నన్ని రోజులు వాళ్ళ life కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎలాంటి సమస్యలు అసలు రాలేదని కాదు. సమస్యలు వచ్చినా కూడా దాన్ని ఏదో ఒక రూపంలో సాల్వ్ చేసుకోగలిగారు. కానీ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అది రివర్స్ అయిందనమాట. మీరు ఉన్నప్పుడు నాకంటూ ఎలాంటి లోటు లేదు అనుకున్న మీ పార్ట్నర్ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఏదో ఒక రూపంలో సాల్వ్ అయిపోతుంది అన్న భరోసా ఉండి ఎప్పుడు కూడా ఏ టెన్షన్ అనేది లేకుండా బతికారు మీ పార్ట్నర్ అయితే. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు ప్రతి క్షణం కూడా ఎలాంటి life ఏంటంటే ప్రాబ్లమ్స్తో నిండిపోయిందనమాట. మీ పార్ట్నర్కి నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్, ఒక్క ప్రాబ్లం కాదు, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో ఉండడం వల్ల మీకు చేసిన ఒక అది అమ్మాయి కానివ్వండి, అబ్బాయి కానివ్వండి, అనవసరంగా ఏ రీజన్ లేకుండా తన తప్పు లేకుండా మనం ఒకళ్ళని బాధ పెడితే కనుక ఆ కన్నీళ్ళకి ఉన్న వాల్యూ అనేది తప్పకుండా ఆపోజిట్ పర్సన్కి ఎవరైతే చేశారో వాళ్ళకి తప్పకుండా తగులుతుంది. సో అది తనకి తన లైఫ్ని చాలా చేంజ్ చేసింది అనమాట. ఆ కర్మ ఏదైతే ఉంటుందో, మనం మంచి చేస్తే ఎలా మంచి అయితే వస్తుందో, అలాగే మనం ఒకరిని చెడు చేసినా లేకుంటే ఒకళ్ళని అనవసరంగా బాధ పెట్టినా కూడా అలాంటి సిచ్యువేషన్లోనే మనము బాధపడే విధంగా life అనేది ఏదో ఒక రూపంలో మనకి life లెసన్స్ నేర్పించడానికి కంపల్సరీ ఆ కర్మ క్లియర్ చేయడానికి అయితే వస్తుంది తప్పకుండా. సో ఎవరికైనా కూడా మనము మీ పార్ట్నర్ ఎవరికి భయపడిన పార్ట్నర్ ఎలా అయిపోయిందంటే తను ఏంటి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు నాకు ఇలాంటి కర్మ అన్న విధంగా తన life అయితే ఉందన్నమాట. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్కి తన life లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వలన ఇప్పుడు అనిపిస్తుంది మేబీ మీ పార్ట్నరు అంతకుముందు ఈ relationship ని కానివ్వండి, లేకుంటే బయట వేరే వాళ్ళతో రిలేషన్లో కానివ్వండి, అందరినీ ఈజీ relationship తీసుకునేవాళ్ళు. సో మీతో మాట్లాడను మీరు మాత్రమే అన్న మీ పర్సన్ ఏంటంటే వేరే రిలేషన్లో ఉండడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఫ్లర్టింగ్ చేయడము ఇలాంటివన్నీ కూడా చేశారు. సో మీకు తెలిసినా కూడా అది ఆర్గ్యూ చేసి తను తప్పు చెయ్యలేదన్న విధంగానే తను ఆర్గ్యూ చేసుకుని తన తప్పుని కప్పిపుచ్చుకున్నారు. సో ఓకే, ఏంటంటే మీరు కూడా ఏదైనా కూడా డిస్కషన్ ఎక్కువగా పెట్టి దాన్ని లాగి తెంచేసుకునే కన్నా సో అడ్జస్ట్ చేసుకోవడం బాగా అలవాటు చేసేసుకున్నారు మీరు కూడా. సో ప్రెజెంట్ ఏంటంటే తను అలా కొంచెం చేంజ్ అనిపిస్తుంది తనకి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఎవరు కూడా తన life లో వచ్చి మంచిగా తనకి సపోర్టింగ్గా ఉండే విధంగా ఎవరు లేరు తన life లో. సో తనకి ఇలాంటి సిచ్యువేషన్లో ఏమనిపిస్తుందంటే, సో నాకంటూ ఇప్పుడున్న ప్రాబ్లమ్ క్లియర్ చేయడానికి నాకంటూ ఎవరు లేరు. అంతకుముందు ఏమైందంటే ఎప్పుడు కూడా తను ఎప్పుడూ కూడా ఇమాజినేషన్స్లో బతకడం కానివ్వండి, అండ్ ముందు ఏదైనా ఉంటే ఆ సిచ్యువేషన్ గురించి ఆలోచించడం కానీ ఎప్పుడూ చేయలేదు. బట్ ఇప్పుడున్న సమస్యల వలన ఏమైపోయిందంటే ఎలా ఈ సమస్యల్లోంచి బయటపడాలి అని ఓవర్‌గా థింక్ చేసి హెల్త్ ఇష్యూస్ రావడము, తలనొప్పి రావడము, ఇలాంటివన్నీ కూడా తనకి బ్రెయిన్ అనేది పనిచేయని విధంగా అయిపోయిందనమాట. చాలా తెలివైన వాళ్ళు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. బట్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తనకున్న సిట్యుయేషన్‌కి ఏంటి ఇలా అయిపోయింది నా life అన్న విధంగా ఉన్నారు. అంటే కంప్లీట్‌గా అందరని కాదు, కొంతమంది మంచి జాబ్ చేస్తున్నా కూడా ఫిజికల్‌గా అయినా వీక్ అయిపోయారు. I mean health issues వచ్చి తన life అనేది చేంజ్ అవ్వడం కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చి life చేంజ్ అవ్వడం కానివ్వండి, ఫ్యామిలీ పరంగా గొడవలు అవుతూ ఉండడం కానివ్వండి, ఇలాంటి సిట్యుయేషన్స్ అయితే జరిగి తనకు ప్రశాంతత లేని life అయితే అయ్యిందనమాట. సో, ఆలోచించుకుంటే తనకంటూ సపోర్టింగ్‌గా కానీ ఎవరితోనైనా మాట్లాడాలి, తన ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవాలి అన్న ఫీలింగ్ అనేది ఒంటరితనం అయితే ఫీల్ అవుతున్నారు ప్రెజెంట్. సో, మీరు తనని బాగా చూసుకున్నారు. సో, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది. ఎందుకంటే మీరు తను ఎన్ని తప్పులు చేసినా, ఎలాంటి సిట్యుయేషన్‌లో మిమ్మల్ని వదిలేసినా కూడా మీరు తనకి కావాలనే కోరుకున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నా, లేకపోతే breakup చెప్పేసినా, లేకుంటే బ్లాక్ చేసుకొని ఉన్నా కూడా ఏదో ఒక రూపంలో మీరు కమ్యూనికేట్ అవ్వడము, తను కాంటాక్ట్ అవ్వడానికే ట్రై చేశారు. సో, అవన్నీ కూడా తనకి అనిపిస్తుందనమాట. ఇప్పుడు ప్రెజెంట్ మీతో మాట్లాడాలి అన్న ఫీలింగు, మీ ఇద్దరి మధ్య జరిగిన ఏవైతే మెమరీస్ ఉంటాయో అవి తను ఇమాజిన్ చేసుకుంటున్నారు మళ్ళీ. మళ్ళీ రీయూనియన్ అవ్వాలనైతే అనుకుంటున్నారు. ఎందుకంటే మీకు ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్నారు మళ్ళీ. ఏందంటే ఒకప్పుడు మీరు ఎలా చూసుకున్నా అప్పుడు అంత సీరియస్‌గా పట్టించుకోలేదు మిమ్మల్ని. ఎందుకంటే అదొక ఈజీ relationship లాగే మీ life లోకి వచ్చారనమాట మీ పార్ట్నర్. బట్ ఇప్పుడు సిట్యుయేషన్ అనేది బాలేదు. మీరు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. తనకనిపిస్తుంది మీరు తన life లో ఉండడం వల్ల తన ఒక ప్రొటెక్షన్ లాగా ప్రతి సమస్యలో నుంచి మీరు ప్రొటెక్ట్ చేశారు. మేబీ మీ పార్ట్నర్ కోసమని మీరెప్పుడు పూజలు చేయడమో, లేకపోతే దేవుణ్ణి ప్రార్థించడమో, ఎప్పుడు తన మంచి కోరుకునేలాగా మాట్లాడడము ఇలా చెప్తూ ఉంటారు. సో, యూనివర్స్ కూడా తనని మీ రూపంలో ప్రొటెక్ట్ చేస్తూ వచ్చిందనమాట. సో, దాన్ని కూడా మీ పార్ట్నర్ ఇప్పుడు నమ్ముతున్నారనమాట. సో, మిమ్మల్ని బాధపెట్టిన దాని వల్లనే తనకి ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నానేమో ఈరోజు. సో, మీరు ఎంతో వాళ్ళ కోసమని చెప్పి పరితపించారు. చాలా ఏడ్చారు కూడా. సో, అయినా కూడా పట్టించుకోకుండా నా స్వార్థానికి నేను నా life లో నేను మూవ్ ఆన్ అవ్వడానికి ఈ relationship ని ఈజీగా తీసుకున్నానన్న విధంగా కూడా ఆలోచించారు. సో, మీకు వాళ్ళంటే చాలా ఇష్టం ఉందని చెప్పి కూడా వాళ్ళకి తెలుసు. సో, అందుకనే ఏందంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడైనా ఎప్పుడు కూడా మీరు ఎప్పుడైనా మనం వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు అన్న ధీమా అనమాట. చాలా సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ బ్లాక్ చేసుకోవడము, అన్‌బ్లాక్ చేసుకోవడము, లేకుంటే అంటే మాట్లాడడము, మాట్లాడకపోవడము, సైలెంట్‌గా ఉండడం, ఇలాంటివన్నీ చేసేది కూడా ఏందంటే మీరు ఏం చేసినా తను మళ్ళీ అంతే ధైర్యంగా మీ దగ్గరికి తిరిగి రావచ్చన్న విధంగా వాళ్ళకి ఆ కాన్ఫిడెంట్ ఉందన్నమాట. So, final destination, there is no one before and you are only one. అంటే మీరు చూసుకున్నంత మంచిగా తన life లో ఎవ్వరూ చూసుకోలేదు. ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కూడా వీళ్ళ బిహేవియర్ కానివ్వండి, వీళ్ళ మెంటాలిటీ కానివ్వండి, తనని ఎప్పుడూ బ్లేమింగ్ చేసేవాళ్ళనమాట. వాళ్ళని తనని తప్పు పట్టేవాళ్ళు. బట్ మీరు మాత్రం ప్రతి విషయంలో సపోర్టింగ్‌గా ఉన్నారు. అది కూడా అనిపిస్తుందనమాట. సో, నా life లో ఎంతోమంది వచ్చినా కూడా మీరు ఎప్పుడూ కూడా నెగెటివ్‌గా తన గురించి మాట్లాడకుండా, తనని ఎప్పుడూ ఒక సపోర్ట్ చేస్తూ వచ్చారు. అవసరమైనప్పుడు హెల్ప్ చేశారు. తనని ఎప్పుడు మోరల్‌గా సపోర్ట్ చేశారు. అండ్ మీరు తనని చాలా ప్రేమ కూడా చూపించారు అనైతే అనుకుంటున్నారు. Reunion, I am ready to start over once again. మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఎవరైనా కూడా మిస్ అయినప్పుడే కదా తన వాల్యూ తెలుస్తది. సో, ఇప్పుడు ఏంటంటే ఉన్నప్పుడు తనకి మీ వాల్యూ తెలియకపోయినా, ఇప్పుడు మిస్సింగ్ అనేది ఫీలింగ్ అనేది అనిపిస్తుందనమాట. సో, నేను చాలా తప్పు చేశాను మీ విషయంలో, చాలా బాధ పెట్టాను, చాలా రకాలుగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడాను. సో, మేబీ ఇవన్నీ మీకు ఇచ్చిన కన్నీళ్ళ కారణంగానే తన కర్మ అనేది ఇలా రివర్స్ అయ్యిందన్న ఫీలింగ్ కూడా కొంచెం ఉందనమాట. కొంచెము గిల్టీ ఫీలింగ్ అనేది ఉంది. సో, చూద్దాం మీ పార్ట్నర్ మళ్ళీ రీయూనియన్ అయ్యి ఎప్పటికల్లా వచ్చే ఛాన్స్ ఉందనేది కూడా. సో, ప్రెజెంట్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. రావడమే కాకుండా ప్రేమగా చూసుకోవాలి. ఏదైతే తను పాస్ట్‌లో చేసిన తప్పులని మళ్ళీ రిపీట్ చేసుకోకుండా మీరు తన నుంచి ఓన్లీ ప్రేమ మాత్రమే కోరుకున్నారు. అది ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. మీరు ఎప్పుడూ కూడా తన ఆలోచనలలోనే ఉండేవాళ్ళు. మేబీ మీ పార్ట్నరు తను మాట్లాడినా, మాట్లాడకపోయినా ఎప్పుడు తను ఏం చేస్తూ ఉంటారు, ఎలా ఉన్నారు, ఇలాంటి ఆలోచనలోనే ఉంటారనమాట. సో, మీ పార్ట్నర్ కూడా ఇప్పుడేందంటే మీ గురించి కూడా తను ఆలోచిస్తున్నారు. తన చేసిన తప్పులకి రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. తను ఏదైతే తప్పు చేశారో దానికి తనకు చేంజ్ అయ్యి మళ్ళీ మీ life లోకి ఒక మంచి పర్సన్‌గా రావాలని అయితే అనుకున్నారు. అండ్ మీ పార్ట్నర్ చాలా చాలా సార్లు మిమ్మల్ని ఎప్పుడు డిఫైన్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే తను తప్పున్నా కూడా నేను తప్పు చేయలేదు, నేను కరెక్టు, నువ్వంటే నేను తప్పైపోతానా ఏంటి అన్న విధంగా వాదించేవాళ్ళు. ఎందుకంటే ఎవరైనా ఒక మాట అంటే తీసుకోలేరనమాట మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా.
కానీ తను నంబర్ ఆఫ్ వర్డ్స్ అనేవి ఈజీగా అనేస్తారు. సో, అలాంటి పర్సన్ కాబట్టి ఎప్పుడు కూడా తను చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకుంటూ ఉంటారనమాట. సో, తొందరలోనే మళ్ళీ మీ life లోకి అన్ని రకాలుగా తను చేంజ్ అయ్యి మిమ్మల్ని ఈజీగా మ్యానిపులేట్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్. సో, ఈజీగా తను అన్ని రకాలుగా ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని మాత్రమే మళ్ళీ మీ life లోకి రీ ఎంట్రీ ఇవ్వాలి, రీయూనియన్ అవ్వాలనుకున్నారు. మీరు ఎలా అయితే కోరుకున్నారో అలా అయితే ఉండాలని అయితే అనుకున్నారు. సో, మీరు తనకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పర్సనే కాకుండా ఒక మంచిగా ఒక life పార్ట్నర్ క్వాలిటీస్ అన్నీ మీకు ఉన్నాయని అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అన్ని రకాలుగా హెల్ప్ చేశారు మీరు, ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు తనకు అవసరమైనప్పుడు, లేదు నేను ఎందుకు ఇవ్వాలి అన్నట్టుగా. అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ తన దగ్గర మీరు తీసుకుని మళ్ళీ రిటర్న్ ఇవ్వకపోయినా ప్రతిసారి మీరు ఏదైనా ప్రాబ్లం సమస్యల్లో ఉన్నారు అంటే కనుక తప్పకుండా తన హెల్ప్ అనేది ఉంది. ఎందుకంటే తను ఒక కైండ్నెస్ ఉన్న పర్సన్. అంటే ఎవరైనా హెల్ప్ కావాలని నీడ్ ఉంది అని అనుకుంటే తప్పకుండా ముందు ఉండే పర్సన్ మీరు కాబట్టి. సో, మీరు అన్ని రకాలుగా అండ్ కైండ్నెస్ అండ్ చాలా ప్లెజెంట్గా ఆలోచిస్తారు. తొందరపడి మాత్రం మాట జారే పర్సన్ కాదు. సో, అదైతే వాళ్ళు 100% నమ్ముతున్నారు. ఒక మంచి life పార్ట్నర్, తనకు ఎలాంటి life పార్ట్నర్ కావాలని అనుకుంటున్నారో అలాంటి life పార్ట్నర్ క్వాలిటీస్ అన్ని మీలో ఉన్నాయి. అనవసరంగా నేను మిస్ చేసుకున్నాను. తన life లో చాలామంది వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళు అందరు ఏంటంటే ఇతను ఎలా అయితే, ఇతను మీన్స్ మీ పార్ట్నర్ ఎలా అయితే వాళ్ళను యూజ్ చేసుకోవడమో లేకపోతే టైం పాస్కి ఎలా చేస్తారో వాళ్ళు కూడా ఆ విధంగానే చేశారు. సో ఇవన్నీ జరగడం వలన మీలాంటి పర్సన్ తన life లోకి వచ్చినందుకు తను మిమ్మల్ని మోసం చేసినట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. మంచి పర్సన్ని నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు, మేబీ ఇలాంటి వాళ్ళు నా life లో ఉంటే నాకంటూ ఒక వాల్యూ అనేది పెరుగుతుంది. నాకు ఏం కావాలన్నా చూసుకునే వాళ్ళు, మన life లో మనల్ని ప్రేమించే వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు, మనల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఉండడం కూడా మన అదృష్టం అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట ప్రెజెంట్. సో తొందరలోనే మళ్ళీ వచ్చి ఈ ఏవైతే ఉన్నాయో గొడవలు ఇవన్నీ మనీ బ్లాకేజెస్ ఇవన్నీ కూడా తొలగిపోయి మంచిగా ఉండి తను ఏదైతే మీరు ఏదైతే మంచిగా తనకి చెప్పారో పాస్ట్లో మీ పార్ట్నర్ మీకు చాలా రకాలుగా మిమ్మల్ని ఏదైనా మీ సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్స్ ఉంటే గైడెన్స్ ఇవ్వడం ఇలాంటివి చేశారో, మీకు ఎలా నచ్చితే వాళ్ళు ఎలా నచ్చేలా వాళ్ళు ఉండాలని అనుకున్నారో అలా మార్చుకుని మీ life లోకి రావాలని అయితే అనుకున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.